నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. వైభవ్ సూర్యవంశీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా వేదికగా ఈ పేరే వినిపిస్తుంది. కంప్లీట్ గా యావత్ దేశం మొత్తం తన వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఐపీఎల్ లో దాదాపుగా సెంచరీ అన్నమాట. ఇది మిరాకిల్ అని చెప్పొచ్చు. సో మరి దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనతో పాటు లైవ్ లో ఉన్నారు ప్రముఖ Analyst Turaga Sriram గారు ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కంప్లీట్ గా యావత్ దేశం మొత్తం కూడా ఇప్పుడు మాట్లాడే అంశం ఏదైనా ఉందంటే వైభవ్ సూర్యవంశీ. సో కంప్లీట్ గా అందరినీ తన వైపు తిప్పుకున్నాడేమో అనిపించింది పద్నాలుగు సంవత్సరాల వయసులోనే. సో నెక్స్ట్ అసలు తన ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు దీనిపై మీ కామెంట్ ఏంటి?
యా, చైల్డ్ ప్రాడిజీ అంటే అంటే మనం బాల మేధావులు అంటాం. అలాంటి వాళ్ళలో స్పోర్ట్స్ లో వైభవ్ సూర్యవంశీ కూడా ఈ రోజున మనం ఆ లెక్కలోకి మనం తీసుకోవచ్చు. ఎందుకంటే అంత చిన్న వయసులో ఆ స్థాయిలో ప్రదర్శన చేయడం అంటే చాలా సామాన్యమైన విషయం కాదు.
ఉమ్,
ఏదో పూర్వజన్మ సుకృతం లాంటిది ఏదో ఉంటేనే తప్ప, అలాంటి వాసనలు ఉంటేనే తప్ప ఆ ఏజ్ లో ఆ రేంజ్ లో కొట్టడం అనేది సాధ్యం కాదు.
ఉమ్,
ఎక్కడో బీహార్లో పుట్టిన కుర్రాడు పాట్నా వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఒక వంద కిలోమీటర్లు జర్నీ చేయవలసిన కుర్రాడు.
ఉమ్,
వాళ్ళ నాన్నగారు ప్రతి ఆల్టర్నేట్ డే రోజు వెళ్ళటానికి అవకాశం లేక ప్రతి ఆల్టర్నేట్ డే తీసుకెళ్లి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న పాట్నాకి తీసుకెళ్లి అక్కడ శిక్షణ ఇప్పించాడు ఆయన. వాళ్ళ నాన్నగారు నిజంగా ఈరోజు మనం మెచ్చుకోవాలి.
ఉమ్.
అందులో అతని యొక్క టాలెంట్ని గుర్తించినది ముందు వాళ్ళ నాన్నగారు గుర్తించాడు.
ఎస్.
ఆయన గుర్తించబట్టి ఈరోజు మనం ఈ అద్భుతమైన ఒక ఆటగాడిని మనం చూడగలుగుతున్నాం.
ఉమ్,
మీరు అన్నట్టు రాబోయే రోజుల్లో అతని భవిష్యత్తు ఎలా ఉంటుందంటే ఏమో ఇండియాకి ఆడినే ఆడతాడేమో చెప్పలేం. సో అలాంటి ఒక ఆటగాడిని ఈరోజు మనందరికీ పరిచయం చేసినందుకు వాళ్ళ నాన్నగారి కష్టాన్ని ఫస్ట్ మనందరం కూడా మెచ్చుకోవాలి. ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన కొంత ఆస్తులు కూడా అమ్మేసుకుని మరి ఈ కుర్రాడిని ఈ కోచింగ్ ఇప్పించడానికి ఆయన కృషి చేశాడు.
ఉమ్.
దాని తర్వాత వాళ్ళ గురువు గారు వాళ్ళ గురువు గారు అక్కడ ఒక కోచ్, లోకల్ గా ఉన్న కోచ్ ఇతని టాలెంట్ని గమనించి వివిఎస్ లక్ష్మణ్ గారి దగ్గర తీసుకొచ్చాడు. వివిఎస్ లక్ష్మణ్ గారి దగ్గర తీసుకొస్తే వివిఎస్ లక్ష్మణ్ గారు ఇతని వీడియోలు చూసి ఇతన్ని కనుక రంజీ ట్రోఫీల్లోకి తీసుకెళ్తే మూడు నాలుగేళ్ళు పైన పట్టేస్తుంది, ఇతను కొంచెం అభివృద్ధిలోకి రావాలంటే ఇమీడియట్ ఇతను ఐపీఎల్ ఆడించాలని చెప్పి ఎస్ఆర్హెచ్కి తీసుకెళ్ళాడంట.
ఓకే. ఉమ్,
ఎస్ఆర్హెచ్కి ఇంతకుముందు లక్ష్మణ్ గారు కోచ్గా పనిచేశాడు. సో ఎస్ఆర్హెచ్ తీసుకెళ్తే అక్కడ అవకాశం లేకపోయింది, ఆల్రెడీ అక్కడ ఓపెనింగ్ స్లాట్లన్నీ ఫిక్స్ అయిపోయినాయి.
ఉమ్,
సో అప్పుడు రాహుల్ ద్రావిడ్ దగ్గర తీసుకెళ్తే రాహుల్ ద్రావిడ్ ఇతని వీడియోలు చూసి ఇలాంటి టాలెంట్ని ఖచ్చితంగా గుర్తించాలి అని చెప్పి ఆయన తీసుకోవడం, కోటి రూపాయల పైన కోటి పది లక్షలు పెట్టి పద్నాలుగేళ్ల కుర్రాడిని ఐపీఎల్లో తీసుకున్నప్పుడు అందరూ షాక్ అయ్యారు.
ఉమ్,
అప్పటిదాకా అందరూ వింటున్నారు అక్కడ ఇక్కడ ఇలా ఏదో కుర్రాడు అంటే బాగా ఆడుతున్నాడు అంటే. ఎప్పుడైతే ఐపీఎల్లో తీసుకున్నాడో అబ్బా ఎవరి కుర్రాడు, ఎప్పుడు ఆడతాడు ఎప్పుడు ఆడతాడు అని అందరూ ఎదురు చూశారు.
ఫస్ట్ మ్యాచ్ అతనికి అవకాశం వచ్చిన ఫస్ట్ మ్యాచ్లో ఫస్ట్ బాల్ని సిక్స్ కొట్టడం ద్వారా ద్వారా తన టాలెంట్ ఏంటనేది ప్రపంచానికి చూపించాడు.
ఉమ్.
సో అయితే ఫస్ట్ మ్యాచ్లో ముప్పై చిల్లర ఎంత ముప్పై ముప్పై రెండు కొట్టినట్టున్నాడు. అక్కడ అవుట్ అయిపోయి ఆ పిల్లాడు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంటే చాలా క్యూట్గా అనిపించింది. అరే అరే అందరికీ అరే ఏంటి అనవసరంగా అయిపోయినట్టున్నాడే.
అవును.
తర్వాత రెండో మ్యాచ్లో కొట్టలేకపోయినా కూడా మూడో మ్యాచ్కి వచ్చేసరికి తనలో ఉన్న టాలెంట్ ఏంటి, ఎందుకని తన కోచ్ ఇతన్ని వివిఎస్ లక్ష్మణ్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది, వివిఎస్ లక్ష్మణ్ లాంటి వాడు ఎందుకు గుర్తించడం జరిగింది, ఎంతో మందికి ఛాన్స్ ఇచ్చిన రాహుల్ ద్రావిడ్ లాంటి వాడు ఇతన్ని గుర్తించి ఇతనికి కోటి రూపాయల పైన డబ్బులు పెట్టి ఎందుకు తీసుకున్నాడు అనటానికి మొత్తం ప్రపంచానికి అందరికీ ఒక సమాధానం లాగా చెప్పాడు ఇతను.
ఉమ్. ఉమ్.
కేవలం ముప్పై ఐదు బాల్స్ లో వంద పరుగులు చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. అది కూడా అందులో కొట్టిన వంద వంద రన్స్ లో కూడా తొంభై నాలుగు రన్స్ సిక్స్లు ఫోర్లతోనే వచ్చినాయి.
ఉమ్.
అంటే ఏ స్థాయిలో బ్యాటింగ్ చేశాడో చూడండి. ఐపీఎల్లోనే ఇతనిది సెకండ్ హైయెస్ట్ తక్కువ బంతుల్లో కొట్టిన వాళ్ళల్లో.
అవును.
దీనికన్నా ముందు ముప్పై బంతుల్లో వేరే వాళ్ళు క్రిస్టియల్ కొట్టినట్టున్నాడు, తర్వాత రెండోది ఇతను. కానీ ఇండియన్ ఒక ఇండియన్ కొట్టింది ఐపీఎల్లో ఫాస్టెస్ట్ సెంచరీ ఇతందే.
ఉమ్.
సో అంత స్థాయిలో ఆడాడంటే ఇతనికి రాబోయే రోజుల్లో మంచి ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. అయితే ఇప్పటికే రాహుల్ ద్రావిడ్ లాంటి మంచి చేతుల్లో ఉన్నాడు. ఇతను ఇమీడియట్ గా కనుక బీసీసీఐ అడాప్ట్ చేసుకుంటే అడాప్ట్ చేసుకుని ఇతనికి మంచి తర్ఫీదు కనుక ఇస్తే కనుక రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం తర్వాత లేదా రెండు సంవత్సరాల తర్వాత ఎప్పుడన్నా కానీ ఇతన్ని ఖచ్చితంగా మనం ఇండియా టీంలో చూడడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
అది బీసీసీఐ ఖచ్చితంగా ఒక బాధ్యతలాగా తీసుకుని చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు ఏదో ఊరికే ఊపేస్తున్నాడు, గాల్లో ఊపేస్తున్నాడు, లక్కీగా తగిలితే తగులుతున్నాయి లేకపోతే లేదు. సో అలాంటి వాళ్ళకి కూడా సమాధానం చెప్పడానికి అతనికి ఏ బాల్ ఎలా ఆడుతున్నాడు, ఎలా ఆడితే బాగుంటుంది, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని ఎదుర్కొనేటప్పుడు ఏ విధంగా ఉండాలి. ఇప్పటికే ఆల్రెడీ ఇంటర్నేషనల్ బౌలర్స్ నిన్న కొట్టిన వాళ్ళందరూ ఇంటర్నేషనల్ బౌలర్సే.
అవును.
ప్రసిద్ధ కృష్ణ దగ్గర నుంచి తీసుకుంటే, సిరాజ్ దగ్గర నుంచి తీసుకుంటే, ఎవరిని తీసుకున్నా కూడా అందరూ ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ బౌలర్సే.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరినీ కలిపి ప్రతి ఒక్కరికి సిక్స్ సిక్స్ కొట్టని బౌలర్ అంటూ లేడు ఇంటర్నేషనల్ బౌలర్.
ఉమ్.
నిన్న మ్యాచ్లో ఆడిన ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ బౌలర్ని ప్రతి ఒక్కరికి ఒక సిక్స్ చూపించాడు. అంటే ఏంటి, ఇంటర్నేషనల్ బౌలర్స్ కూడా ఆ స్థాయిలో కొడుతున్నాడు అంటే అతనిలో టాలెంట్కి తక్కువ లేదు. చిన్న అనుభవాన్ని చిన్న అనుభవాన్ని అతనికి జోడించి ఇష్టరాజ్యంగా మూర్ఖే కొట్టేయడం కాకుండా ఏ బాల్ ఎలా ఆడాలి, పిచ్ని బట్టి ఎలా ఆడాలి, బౌ బౌండరీని బట్టి ఎలా ఆడాలి, వీటన్నిటినీ కూడా అతనికి అవగాహన కలిగించి కొంచెం స్థాన పెడితే కనుక అద్భుతమైన డైమండ్, ఒక అద్భుతమైన కోహినూర్ డైమండ్ ఇండియాకి దొరికినట్టే. సో ఇతన్ని రాబోయే రోజుల్లో మరి బీసీసీఐ ఏ విధంగా తర్ఫీదు ఇచ్చి ఇండియాకి ఇండియా టీంలో తీసుకొస్తుంది అనేది మనం వేచి చూడాలి.
సార్, ఇప్పుడు చూసుకుంటే అబ్బాయి అండర్ ఎయిటీన్ అంటే ఫోర్టీన్ ఏజ్ ఉంది. సో గేమ్ పరంగా చాలా మెచ్యూరిటీ ఉన్నప్పటికీ కూడా వయసు పరంగా మాత్రం చాలా చిన్న పిల్లోడనే చెప్పొచ్చు. సో ఇప్పుడు ఆ ఏజ్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ తన ఫ్యూచర్ కి తానే ఒక వే వేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని ఎలా చూస్తున్నారు అసలు?
ఏజ్ అనేది ఎప్పుడు ఇలాంటి వాళ్ళ విషయంలో ఏజ్ అనేది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే మనం టెండూల్కర్ని చూసాం కదా, అప్పుడెప్పుడో టెండూల్కర్ని చూసాం.
ఉమ్.
ఆ టెండూల్కర్ తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో అలాంటి ఏజ్లో ఆడే పిల్లల్ని మనం చూడలేదు.
అవును.
అందువల్ల టెండూల్కర్ అనేది ఒక ఎక్సెప్షన్.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకొక ఎక్సెప్షన్ వచ్చింది. ఇలాంటి వాళ్ళ విషయం వీళ్ళ వీళ్ళందరూ కూడా ఎక్సెప్షన్.
అవును.
ఈ ఎక్సెప్షన్స్ ని మనం ఏజ్ తోటి చూడకూడదు, వాళ్ళు ఏ స్థాయి మెంటాలిటీతో ఆడుతున్నారు.
ఉమ్.
ఎందుకంటే అతను నిన్న మ్యాచ్ లో చూడండి, గ్రౌండ్ లో అన్ని వైపులకి షాట్లు కొట్టాడు. ఏదో ఒక షాట్ మాత్రమే కొంతమంది ఇలా ఊపేస్తున్నాడు అంటున్నారు, కానీ ఊపేయడం అనేది కాదు.
ఉమ్.
ఊపేయడం అంటే లాంగ్ ఆన్ లాంగ్ ఆఫ్ మీద కొడితే ఏదో ఊపేయడం, గుడ్డిగా ఊపడం అంటారు.
అవును.
కానీ బౌండరీ అన్ని వైపులకి బౌండరీ కొట్టాడు, అన్ని వైపులకి సిక్సర్లు కొట్టాడు, ఆఫ్ సైడ్ కొట్టాడు, లెగ్ సైడ్ కొట్టాడు, కూర్చుని కొట్టాడు, స్వీపులు కొట్టాడు, రివర్స్ స్వీపులు కొట్టాడు, లాఫ్ట్లు కొట్టాడు.
ఉమ్. ఉమ్.
అన్ని కొట్టని షాట్ అంటూ లేదు.
ఉమ్.
అతనికి కావాల్సింది ఎలా ఏంటంటే ద్రావిడ్ లాంటి వాళ్ళు, అలాగే లక్ష్మణ్ లాంటి వాళ్ళు కొంచెం పర్సనల్ గా శ్రద్ధ తీసుకుని అతనికి చిన్న ఎక్స్పీరియన్స్, ఇంకొక నాలుగైదు మ్యాచ్లు గట్టిగా మ్యాచ్ ఎక్స్పీరియన్స్ వచ్చి ఆ పిల్లాడికి అసలు ఎక్కడ ఆడాడండి, ఎక్కడ ఆడాడు అసలు? ఎక్కడా కూడా రంజీ ట్రోఫీ లాంటివి ఆడలేదు కదా.
ఉమ్. లేదు.
డైరెక్ట్ గా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆడుతున్నాడు. అతనికి కొంచెం మ్యాచ్ ప్రాక్టీస్ కనుక వస్తే ఎవరితో ఎలా ఆడాలి, ఎవరిని ఏ బౌలర్ని ఎలా ఎదుర్కోవాలి, కొంచెం సంయమనంగా ఎలా ఆడాలి, ఇవన్నీ కనుక చూస్తే అతనికి కనుక వస్తే ఒక లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడు.
ఉమ్.
ఏదో ఊపేస్తున్నాడు అనేది మాత్రమే కాకుండా ఇప్పుడు టీ ట్వంటీలో మాత్రమే కాకుండా అతను వన్డేల్లో కూడా ఆడాలి, టెస్టుల్లో కూడా ఆడాలి అంటే కొంచెం సంయమనంతో ఆడాల్సిన పరిస్థితులు ఉంటాయి.
ఉమ్.
అందువల్ల అతను ఫస్ట్ టీ ట్వంటీలో మనం ఆడిచ్చి అతని న్యాచురల్ గేమ్ ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ పెట్టేలాగా చేసి ఆ తర్వాత కొంచెం సంయమనంగా ఆడడం అనేది ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ లెవెల్లో మళ్ళీ టెండూల్కర్ తర్వాత భారతదేశానికి మళ్ళీ అలాంటి ఒక కుర్రాడు దొరికాడు అనేది ఇప్పుడు మనం మాట్లాడడం కాదండి, మొత్తం ఇంటర్నేషనల్ మీడియా అందరూ మాట్లాడుతున్నారు.
అడే. ఉమ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియా పెద్ద పెద్ద మేధావులందరూ కూడా ఈరోజు చెప్తున్నాడు, అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ పేరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ మేధావులందరూ మాట్లాడుతున్నారు.
అబ్బాయి విషయం.
సో మంచి భవిష్యత్తు ఉంది ఈ కుర్రాడికి.
ఉమ్.
అతనికి కొంచెం ఎక్స్పీరియన్స్ కనుక వస్తే అద్భుతమైన ఆటగాడు అవటంలో ఏ సందేహం అక్కర్లేదు. Hats off Suryavanshi.
చూద్దాం సార్, మీరు అన్నట్టు ఇప్పుడైతే గేమ్ పరంగా అబ్బాయి ఎంత ముందుకెళ్తున్నాడు, ఇన్ ఫ్యూచర్ లో కూడా అదే జోష్ తో ముందుకెళ్ళి తనకి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మనం కూడా కోరుకుందాం. And thank you sir, thank you so much.